గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లగాయతు ఆగస్టు ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే, ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము, సింహరాశి యందు రవికేతువులు, కన్యారాశి యందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు. సింహరాశి వారికి సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి కేవలం గురుడు లాభస్థానమందు బలంగా ఉన్నారు తప్పితే వారంలో కొన్ని రోజులు యోగించేటువంటి చంద్రుడు, అనగా రెండు గ్రహాల తాలూకు మాత్రమే శుభ ఫలితాలు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా రాస్యాధిపతి రవి జన్మరాశి సంచారము. చాలా మంది అనుకుంటారు సింహరాశ్యాధిపతి రవే కాబట్టి ఆయన జన్మరాశిలో సంచరిస్తే ఆయన గొప్ప యోగాన్ని కలగజేస్తాడని, కానీ అది పొరపాటు. ఎందుకంటే దేహార్తిచిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నారు. ఇక్కడ కాలాన్ని అతిక్రమించి భోజనం చేసేటువంటి పరిస్థితులకి రవి కారణమవుతారు. అలాగే కొంచెం నీరసము, నిస్సత్వ, ఏదైనా ఎండ దెబ్బ తగలడానికి, లేదా ఏదైనా విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది, కొంతమందిలో స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంతమందిలో ఏదో ఎముకలకి సంబంధించిన దెబ్బలు తగులుతాయి. ఇటువంటి వాటికి రవి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తారు. శరీరం ఎక్కువగా అలసిపోతూ ఉండడాన్ని రవి సూచిస్తారు. అలాగే ఉన్నతాధికారులతోటి వచ్చేటువంటి చిన్నపాటి సమస్యలకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. రెండవ స్థానం ముందు ఎప్పుడైతే కుజుని యొక్క సంచారం ఉంటుందో కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుని మీద శని దృష్టి పడుతుందో అటువంటప్పుడు మాటపరమైనటువంటి సమస్యలు వస్తాయి. చాలా జాగ్రత్తగా మాట్లాడడం, సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఎప్పుడైనా మాట మాట పెరిగినప్పుడు తగ్గి మాట్లాడుతూ ఉండడం ద్వారా ఆ విపరీతమైనటువంటి పరిస్థితుల్ని కొంత అదుపులో పెట్టుకోగలుగుతారు. ఇది రాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి. ఆర్థికంగా ఈ రాశి వారికి గ్రహస్థితి బాగున్నది. యశోవృద్ధిర్బలం తేజ, లాభస్థానంలో ఉన్నటువంటి గురుడు ఎప్పుడూ చక్కటి పేరు ప్రఖ్యాతల్ని, చక్కటి ఆర్థిక పరిస్థితుల్ని ఇటువంటి వాటిని ఆయన కలగజేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా కొంత ఈ సింహరాశి వారు జాగ్రత్తగా ఉంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఉద్యోగపరమైనటువంటి మార్పు చేయవలసి వచ్చినప్పుడు ఒకంత ఆచితూచి ముందుకు వెళుతూ ఉండాలి. అలాగే ఈ రాశి వార్లలో వ్యయస్థానముందు బుధ శుక్రులు ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో లగ్జరీకి డబ్బు ఖర్చు పెడతారు. అంటే ఏవో చిన్న చిన్న కోరికలు ఉంటాయి, పలానా గ్యాడ్జెట్ కొనుక్కోవాలి, పలానా వస్తువు, పలానా ఆభరణము, పలానా వస్త్రము, ఏదైనా పలానా వాహనము, ఇటువంటి వాటికి ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. ఇటువంటి వాటికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. మొత్తం మీద ఏమిటి అంటే ఈ గ్రహస్థితి ఎక్కువగా పరీక్ష పెడుతూ ఉంటుంది. శరీరానికి, మీ ఓపికకి, మీ సహనానికి గొప్ప పరీక్షగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ముందుకు వెళుతూ ఉండాలి. సింహరాశి వారు ప్రత్యేకించి వాహనాలు నడిపేటప్పుడు కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ కొంత జాగ్రత్తగా ఉంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో సింహరాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉండడం, ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము పసుపు. ఓం సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల ఇరవై నాలుగవ తారీఖు లగాయతు ఆగస్టు ముప్పై వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహస్థితిని గనక గమనిస్తే ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, అలాగే కర్కాటక రాశి యందు బుధ శుక్రుల యొక్క సంచారము, సింహరాశి యందు రవికేతువులు, కన్యారాశి యందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహువు, మీనమందు శనేశ్వరుడు వక్రించి సంచారం చేస్తూ ఉన్నారు. చంద్రుడు ఈ వారంలో సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసు.
సింహరాశి వారికి సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి కేవలం గురుడు లాభస్థానమందు బలంగా ఉన్నారు తప్పితే వారంలో కొన్ని రోజులు యోగించేటువంటి చంద్రుడు, అనగా రెండు గ్రహాల తాలూకు మాత్రమే శుభ ఫలితాలు వస్తూ ఉన్నాయి. ప్రధానంగా రాస్యాధిపతి రవి జన్మరాశి సంచారము. చాలా మంది అనుకుంటారు సింహరాశ్యాధిపతి రవే కాబట్టి ఆయన జన్మరాశిలో సంచరిస్తే ఆయన గొప్ప యోగాన్ని కలగజేస్తాడని, కానీ అది పొరపాటు. ఎందుకంటే దేహార్తిచిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నారు. ఇక్కడ కాలాన్ని అతిక్రమించి భోజనం చేసేటువంటి పరిస్థితులకి రవి కారణమవుతారు. అలాగే కొంచెం నీరసము, నిస్సత్వ, ఏదైనా ఎండ దెబ్బ తగలడానికి, లేదా ఏదైనా విటమిన్ డి డెఫిషియన్సీ వస్తుంది, కొంతమందిలో స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, కొంతమందిలో ఏదో ఎముకలకి సంబంధించిన దెబ్బలు తగులుతాయి. ఇటువంటి వాటికి రవి ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తారు. శరీరం ఎక్కువగా అలసిపోతూ ఉండడాన్ని రవి సూచిస్తారు. అలాగే ఉన్నతాధికారులతోటి వచ్చేటువంటి చిన్నపాటి సమస్యలకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. రెండవ స్థానం ముందు ఎప్పుడైతే కుజుని యొక్క సంచారం ఉంటుందో, కేతువుతో కలిసి ఉన్నటువంటి కుజుని మీద శని దృష్టి పడుతుందో, అటువంటప్పుడు మాటపరమైనటువంటి సమస్యలు వస్తాయి. చాలా జాగ్రత్తగా మాట్లాడడం, సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఎప్పుడైనా మాట మాట పెరిగినప్పుడు తగ్గి మాట్లాడుతూ ఉండడం ద్వారా ఆ విపరీతమైనటువంటి పరిస్థితుల్ని కొంత అదుపులో పెట్టుకోగలుగుతారు. ఇది రాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి. ఆర్థికంగా ఈ రాశి వారికి గ్రహస్థితి బాగున్నది. యశోవృద్ధిర్బలం తేజ, లాభస్థానంలో ఉన్నటువంటి గురుడు ఎప్పుడూ చక్కటి పేరు ప్రఖ్యాతల్ని, చక్కటి ఆర్థిక పరిస్థితుల్ని, ఇటువంటి వాటిని ఆయన కలగజేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా కొంత ఈ సింహరాశి వారు జాగ్రత్తగా ఉంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఉద్యోగపరమైనటువంటి మార్పు చేయవలసి వచ్చినప్పుడు ఒకంత ఆచితూచి ముందుకు వెళుతూ ఉండాలి. అలాగే ఈ రాశి వార్లలో వ్యయస్థానముందు బుధ శుక్రులు ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో లగ్జరీకి డబ్బు ఖర్చు పెడతారు. అంటే ఏవో చిన్న చిన్న కోరికలు ఉంటాయి, పలానా గ్యాడ్జెట్ కొనుక్కోవాలి, పలానా వస్తువు, పలానా ఆభరణము, పలానా వస్త్రము, ఏదైనా పలానా వాహనము, ఇటువంటి వాటికి ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. ఇటువంటి వాటికి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతుంది. మొత్తం మీద ఏమిటి అంటే ఈ గ్రహస్థితి ఎక్కువగా పరీక్ష పెడుతూ ఉంటుంది. శరీరానికి, మీ ఓపికకి, మీ సహనానికి గొప్ప పరీక్షగా ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ముందుకు వెళుతూ ఉండాలి. సింహరాశి వారు ప్రత్యేకించి వాహనాలు నడిపేటప్పుడు కానీ, బయటికి వెళ్ళేటప్పుడు కానీ కొంత జాగ్రత్తగా ఉంటూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో సింహరాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉండడం, ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము పసుపు.